వీధి కుక్కల బెడదకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇక వీధులు లేదా బహిరంగ ప్రదేశాల్లో వాటికి ఆహారం అందించడం చట్టవిరుద్ధమని కుండబద్దలు కొట్టింది. నిర్దేశిత ప్రాంతాల్లోనే వాటికి ఆహారం అందించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. అంతేకాదు, ఇందుకు సంబంధించి ప్రత్యేక కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని అధికార యంత్రాంగాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది.
మన దేశంలో ఇటీవలి కాలంలో వీధి కుక్కల బెడద ఎక్కువైంది. వీధి కుక్కలు దాడి చేయడంతో అనేక మంది చనిపోయారు. వీరిలో ఎక్కువగా చిన్నారులు, మహిళలు ఉన్నారు. అంతేకాదు, ఉదయం పూట వాకింగ్ చేస్తున్న వారిపైన కూడా వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయి. ఎక్కువగా నిర్మానుష్యమైన ప్రాంతాల్లో మనుషులు తిరుగుతున్నప్పుడు వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వీధి కుక్కల బెడదను నివారించాలన్న డిమాండ్ తీవ్రతరమైంది. అయితే గతంలో కుక్కలు వీధుల్లో తిరుగుతున్నప్పుడు వాటిని మున్సిపల్ అధికారులు పట్టించుకునేవారు. వాటిని తమతో పాటు తీసుకెళ్లేవారు. అయితే ఇప్పుడు ఎందుకోగాని అలా వీధి కుక్కలను పట్టుకుని వెళ్లే వ్యవస్థ ఎక్కడా కనిపించడం లేదు. అంతేకాదు, కుక్కలు వీధుల్లో తిరుగుతుంటే వాటిని చేరదీసేవారు కూడా ఎక్కువయ్యారు. అలాగే సదరు కుక్కలకు ఆహారం పెట్టడం కూడా ఒక ట్రెండ్గా మారింది. అయితే ఇలా బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెట్టడంపై సర్వోన్నత న్యాయస్థానం కొరడా ఝుళిపించింది. సదరు కుక్కలకు వీధులు లేదా బహిరంగ ప్రదేశాల్లో ఆహారం అందించడంపై సుప్రీంకోర్టు వేటు వేసింది. ఇలా బహిరంగ ప్రదేశాల్లో ఆహారం అందిస్తే అది చట్ట వ్యతిరేక చర్య అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఎవరైనా కారుణ్యమూర్తులు ఆహారం పెట్టాలనుకుంటే నిర్దేశిత ప్రాంతాల్లోనే ఆ పని చేయాలని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. నిర్దేశిత ప్రాంతాలు ఏర్పాటు చేయడంలో భాగంగా ప్రతి వార్డులో ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించింది. అంతేకాదు, సదరు ప్రాంతాల్లోనే వీధి కుక్కలకు ఆహారం అందించాలని తెలియజేసే నోటీస్ బోర్డులను కూడా ఏర్పాటు చేయాలని అధికార యంత్రాంగాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice S V అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. కాగా ఢిల్లీలోని ఎన్సీఆర్ ప్రాంతం నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల పదకొండున అధికార యంత్రాంగానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ప్రజలపై వీధి కుక్కల దాడులు పెరిగిపోవడంతో సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సదరు వీధి కుక్కలను ఇతర ప్రాంతాల్లోని షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.
కాగా ఆగస్టు పదకొండు నాటి ఉత్తర్వులను సవరిస్తూ సుప్రీంకోర్టు తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఎవరైనా ఆహారం అందిస్తే సదరు వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు తెగేసి చెప్పింది. కాగా వీధి కుక్కలకు ఆహారం అందించడంపై ఎటువంటి నియంత్రణ లేకపోవడం దారుణమని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీనివల్ల అనేక అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలోనే వీధి కుక్కలకు పబ్లిక్ ప్లేసెస్లో ఆహారం ఇవ్వడంపై నిషేధం విధించినట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. సామాన్య ప్రజలు వీధుల్లో నడిచేటప్పుడు వీధి కుక్కల దెబ్బకు తీవ్రంగా భయపడుతున్నారని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రజలకు వీధి కుక్కల బెడద లేకుండా చేయాలని నిర్ణయించుకున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. ఏమైనా వీధి కుక్కల బెడదను సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా పరిగణించింది.